వర్షాకాలంలో వైరల్ ఇన్ఫెక్షన్స్ చాలా సాధారణంగా చూస్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో చికెన్ గున్యా కూడా ఎక్కువ కనబడుతుంది. ఇది ఒక వారం ఉండొచ్చు, కానీ అసలు సమస్యల్లా ఆ తర్వాత మొదలవుతుంది. మీ శరీరం బాగున్నట్టు అనిపించినా కీళ్లు ప్రతి కదలికలో చిన్నగా నొప్పి మొదలవుతుంది. ఎందుకంటే ఈ వైరస్ కీళ్లలో ఇన్ఫ్లమేషన్ అంటే వాపు తెస్తుంది. ఇది కీళ్లలో గట్టిగా గుండె కొట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది. కొందరిలో ఇది కొన్ని వారాల్లో తగ్గిపోతుంది, ఇంకొందరిలో నెలల పాటు కూడా ఉంటుంది. సమతుల్యత చాలా ముఖ్యం. విశ్రాంతి శక్తిని తిరిగిస్తుంది, కానీ ఎక్కువ విశ్రాంతి కీళ్లను గట్టిగా చేస్తుంది. కదలిక కీళ్లను సులభంగా ఉంచుతుంది, కానీ ఎక్కువగా కదిలితే వాపు పెరుగుతుంది. అందుకే నెమ్మదిగా నడక, సాఫ్ట్ యోగా లేదా ఫిజియోథెరపీ సరైన మార్గం. ఉదయం కీళ్లు గట్టిగా ఉండటాన్ని తగ్గించడానికి వెచ్చని కట్టు వాడండి. సాయంకాలం వాపును తగ్గించడానికి చల్లని కట్టు కూడా వేసుకోవచ్చు. మీ ఆహారం కూడా ఔషధమే. పసుపుతో ఉన్న పాలు, అవిసె గింజలు, వాల్నట్స్ అండ్ సాధారణ కూరగాయల కిచిడి కూడా ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి. కొన్నిసార్లు ఈ నొప్పి 12 వారాలకు మించి కనుక కొనసాగినట్టయితే ఈ తాత్కాలిక నొప్పి శాశ్వత నష్టంగా మారకుండా చూసుకోవడానికి మంచి రుమటాలజిస్ట్ని కూడా కలవాల్సిన అవసరం ఉండొచ్చు.